పెద్దపల్లి జిల్లా రాఘవపూర్ గ్రామానికి చెందిన అసర సరిత అనే మహిళ గత 6 రోజుల క్రితం గోదావరిఖనిలో ఉన్న తన తల్లి గారింటికి వెళ్లి తిరుగు ప్రయాణంలో రాఘవపూర్ రావడానికి గోదావరిఖని బస్టాండ్ లో బస్ కోసం వేచి ఉండగా రాఘవపూర్ గ్రామానికి చెందిన మార్గ ప్రభాకర్ అనే వ్యక్తి తాను కూడా రాఘవపూర్ కు వెళ్తున్నానని నమ్మబలికి తన బైక్ మీద ఎక్కించుకుని మార్గం మధ్యలో బసంత్ నగర్ బుగ్గ గుట్టల్లోకి తీసుకుని వెళ్లి అక్కడ ప్రభాకర్ తనకు తెలిసిన మరో ఇద్దరు వ్యక్తులతో కలిసి తనపై ఉన్న మంగళసూత్రం, బ్యాగు, నగదును దోచుకుని ఆపై తనపై అత్యాచారం చేసి గుప్త నిధులకు బలి ఇవ్వడం కోసం ప్రయత్నించారని, తనను తాను రక్షించుకోవడం కోసం వారితో పెనుగులాడి తాను ప్రాణాలతో బయటపడి భర్త సహాయంతో అంతర్గాం పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ న్యాయం జరగడం లేదని, తాను ఇచ్చిన ఫిర్యాదును ఎస్ఐ మార్చి వేరే విధంగా సృష్టించాడని అంతర్గాం ఎస్సై పై చర్య తీసుకొని నిందితులను అరెస్టు చేసి తనకు న్యాయం చేయాలని యువతి ఈ రోజు తన బంధువులతో మహిళా సంఘాల సభ్యులతో కలిసి డీసీపీ మరియు కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు. దీనిపై డీసీపీని వివరణ కోరగా విచారణ చేసి పూర్తి ఆధారాలు సేకరించిన తర్వాత నిందితులను అరెస్టు చేస్తామని, యువతికి న్యాయం చేస్తామని వివరించారు.
రాగానే బుగ్గ సైడ్ తీసుకెళ్తుండ్రు బండి మీద, ఎటు వెళ్తుండ్రు అని అడిగితే ఇక్కడ మీ అక్క వాళ్ళని ఇట్లా అందరం దేవుడి దగ్గరికి వచ్చినాం రా చూద్దు అంటే సరే అని అమ్మాయి అక్కడికి నమ్మి వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళ భార్య పిల్లలు ఎవరు లేరు, కానీ ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు అయితే అక్కడ ఉన్నారు. అందులో ఇద్దరు ముసుకేసుకున్న వాళ్ళు, ఒక తను ముసుకేసుకోకుండా ఉంటే వాళ్ళని చూసి అమ్మాయి భయపడి ఓ ఏంది అనేసరికి ఇగో తీసుకొచ్చిన ఇగో ఈ అని అప్ప చెప్పి తను తప్పించుకోపోతే మళ్ళీ ఈ అమ్మాయి పరిగెత్తుతుంటే కూడా వాళ్ళు చాలా బలవంతంగా గుంజుకపోతే శరీరం అంతా ఎక్కడికక్కడికి అన్ని కాట్లు వాడడం, ముండ్లు గుచ్చడం జరిగింది. చాలా నరకయాతన అనుభవించింది. ఆమె శరీరం మీద ఉన్నటువంటి పుస్తెల తాడు, ఆమె బ్యాగు, ఆమె మీది అన్ని అపహరించుకోవడమే కాకుండా ఆ అమ్మాయిని అత్యాచారం చేసి ఆ గుప్త నీళ్ళ దగ్గర బలివ్వడం కోసం వాళ్ళ ప్రయత్నం జరిగింది అని అమ్మాయితో వాళ్ళు అనుకుంటా ఉన్నప్పుడు ఈ అమ్మాయి గుంజుకపోకుండా అంటారట, నిన్ను వదిలిపెట్టమే, మమ్మల్ని ఈ అడవిలో ఎన్నిసార్లు దింపుతావే, నీకు ఇంత అని చెప్పి అమ్మాయిని కొట్టుకుంటా నరకయాతన చూపించుకుంటా గుంజుకపోకుండా నువ్వు ఎన్నిసార్లు ఇక్కడ తప్పించుకున్నా నిన్ను ఈ రోజు వదిలిపెట్టాం, ఖచ్చితంగా నిన్ను బలిస్తామని చెప్పిర్రు. మరి అక్కడ ఈ విషయము నుండి అమ్మాయి ధైర్యం చేసి తప్పించుకొని రోడ్డుకొచ్చి ప్రయాణికులు వెళ్తున్న వాళ్ళ వాహనాలతో సహాయం తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమె కొంచెం అక్కడే పరిధి గల ఎస్ఐ అంతర్గాం ఎస్ఐ గారికి కాంప్లిమెంట్ ఇస్తే ఆ ఎస్ఐ గారు ఈ మిచ్చింది వేరైతే వాళ్ళు ఏం రాసిరంటే ఈ ప్రభాకరుని అమ్మాయి మాట్లాడుకుంటుంటే గుర్తు తెలియని దుండగులు వచ్చి వీళ్ళని అటాక్ చేసిరు అనేది తను ఇచ్చిండు కాబట్టి అది కరెక్ట్ కాదు, నాపై నిజంగా అన్యాయం జరిపించడం కోసం మార్కు ప్రభాకర్ ప్రయత్నిస్తే అది కాకుండా మేమేదో మాట్లాడుకుంటే దుండగులు ప్రయత్నించినట్టు రాసిండ్రు. ఇది నా జీవితానికి, ఇది జీవిత సమస్య, నాకు ఇది అన్యాయం జరిగిందని ఆమె మాతో వేస్తే మేము మహిళా సంఘాలు ఆ విషయం కనుక్కున్న మేము వెంటనే డీసీపీ గారి దగ్గరికి వచ్చి కలవడం జరిగింది. ఆ ఎస్ఐ గారి మీద కాంప్లిమెంట్ ఇచ్చడం జరిగింది. అప్పుడు.
గోదావరిఖని బస్ స్టాండ్లో ఉండగా ప్రభాకర్ అనే వ్యక్తి నన్ను చూసి బైక్ పైన ఎక్కించుకొని తీసుకొని వచ్చిండు. రాఘవపూరే వెళ్తున్నానని చెప్పి బుగ్గ రూట్ దగ్గరకు వచ్చేసరికి అటు బైక్ టర్నింగ్ చేసిండు. అక్కడికి వెళ్ళేసరికి నేను ఇటెక్కడికి ఇటెక్కడికి అంటే ఇక్కడ గుడి ఉంది, అది ఉంది, మా వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పి నన్ను అటు తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళి అక్కడికి పోయేసరికి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అక్కడ వాళ్ళకు అప్పచెప్పి నన్ను వాళ్ళకు అప్పచెప్పి వచ్చిండు. అక్కడికి పోయేసరికి వాళ్ళు ఉండి వాళ్ళు నన్ను చంపడానికి ప్లాన్ చేసారు. గుప్త నిధుల గురించి వాళ్ళు చంపడానికి ప్లాన్ చేసారు. నువ్వు ఎన్నిసార్లు తప్పించుకుంటావు అది ఇది అని కూడా బెదిరించారు. పుస్తల తాడు, నా డ్రెస్సు, నా బ్యాగు అవన్నీ దింపి మొత్తం తీసుకున్నారు.
ఎన్నిసార్లు అంటే ఇదివరకు ఒకసారి జరిగింది నీ పైన అటాక్?
ఇదే చెప్పు.
మరి ఎన్నిసార్లు చెప్తాను?
లేదు, అక్కడే అమ్మ
అక్కడ అతను వీళ్ళకి అప్పచెప్పిన తర్వాత తను లేనే లేడు.
వెళ్ళిపోయాడు.
తర్వాత అంతర్గం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినాం. మేము ఒక విధంగా కంప్లైంట్ రాస్తే తను ఒక విధంగా రాసి
చెప్పు.
బస్ అంతర్గం ఎస్ఐ గారు వేరొక విధంగా రాసి తప్పుతోవ పట్టించిండు. అయితే మళ్ళీ అక్కడ న్యాయం జరగలేదు కాబట్టి మళ్ళీ పెద్దపల్లి డీసీపీ దగ్గరికి వచ్చి ఎస్ఐ మీద ఫిర్యాదు చేసి మాకు న్యాయం జరగాలని కోరుకున్నాను.
గ్రామానికి చెందిన ఒక వివాహితను మార్క ప్రభాకర్ అతను రామగుండం పరిధిలోని బుగ్గాకు తీసుకుపోయిండని తీసుకుపోయి సైకిల్ మోటార్పై తీసుకుపోయి అక్కడ గుర్తు తెలియని వ్యక్తుల ముగ్గురు వ్యక్తులకు అప్పచెప్పిండని, వాళ్ళ నుండి తప్పించుకొని ఆమెను బలవంతం చేయబోతుంటే తప్పించుకొని పారిపోయి వాళ్ళను ఎదిరించి ఆ వివాహిత బయటికి వచ్చిన రోడ్డు మీదకి వస్తే నన్ను అక్కడ ఉన్న ప్రజలు కాపాడినని దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దానిపై రామగుండం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసుకు సంబంధించిన సమాచారంపై అక్కడ ఉన్న ఎస్ఐ సిఐ సమగ్ర దర్యాప్తు జరుగుతుంది. కేసు నమోదు చేయడం జరిగింది క్రైమ్ నెంబర్ 11/2009లో. ఇందులో 2.5 తులాల బంగారం పోయిందని ఆమె దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. 2.5 తులాల పుస్తల తాడు గుంజుకపోయిండు ఆ గుర్తు తెలియని మగ వ్యక్తులు అని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఒక 2-3 డేస్ ఈ కేసుకు సంబంధించి పోలీస్ అధికారులు క్షుణ్ణంగా ఆ ఏరియాను కోంబింగ్ చేయడం జరిగింది.
దానికి సంబంధించిన సమాచారం మాకు కొంత క్లూస్ ఉన్నాయి. అతి త్వరలో వాళ్ళని పట్టుకుంటాం. ఇప్పుడు ఈరోజు అంటే అనగా 22వ తారీఖు రోజు ఈ వివాహిత మరొక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దీనిపై కూడా కేసు నమోదు చేసినాం. కానీ ఈ యాంగిల్లో కూడా మార్క ప్రభాకర్ అనే వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పడం జరిగింది. అప్పుడు హైబత్లో కావచ్చు లేకపోతే తెలియక కావచ్చు చెప్పలేదు. ఇతని పూర్తిగా ఇతను తెలిసిన వ్యక్తులు అన్నారు కాబట్టి ఇంకా మాకు ఈజీ ఉంటుంది. దీనిపై కూడా మేము విచారిస్తున్నాం. అతి త్వరలో నేరస్తులను పట్టుకొని మాకు సమాచారం ఉంది, పక్క ఇన్ఫర్మేషన్ ఉంది, ఎవరెవరు చేసిందో త్వరలో పట్టుకుంటాం. కొద్దిగా పూర్తిగా శాస్త్రీయ ఆధారాలు సేకరించిన తర్వాత వీళ్ళను వెంటనే అరెస్ట్ చేయడం.